దేవతయే నమః. శివాయ గురవే నమః. మన మదనపల్లిలో బాలాజీ నగర్లో వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఆలయ జీర్ణోద్ధరణలో భాగంగా స్వామివారికి జీర్ణోద్ధరణ చేసిన తర్వాత స్వామివారికి పునః ఆలయంలో జీర్ణోద్ధరణ కార్యక్రమాలు చేస్తూ ధ్వజస్తంభ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన శుద్ధ అష్టమి మొదలు దశమి వరకు, అనగా ఈరోజు శుక్రవారము, ఈరోజు మొదలయ్యి ఏడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఈ దినమున ప్రారంభమై ప్రాతకాలమున ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి గోపూజ, గంగ పూజతో ఆరంభమై మూడు దినములుగా త్రయాణికంగా ప్రతిష్టా చే సంకల్పం చేయడం జరిగినది. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు మూడు గంటల సూర్యోదయ పూర్వం మూడు.